శ్రీమన్నారాయణ. ఈరోజు కుందేలు తాబేలు కథ చెప్పుకుందాము. ఒక నదీ తీరాన కుందేలు తాబేలు నివసిస్తూ ఉంటాయి. అవి ఒక గ్రామం ఆ నది దాటి ఒక క్షేత్రానికి వెళ్ళాలి. రెండు కలిసి బయలుదేరాయి. బయలుదేరితే కుందేలు పరుగులు పెట్టుకుంటూ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఆ తాబేలు చూసి అంటుంది, నీవు ఇంత దూరం ఉంది, నువ్వు ఎలా నడవగలుగుతావు, నువ్వు పోయొచ్చావు, నేను దర్శనం చేసుకొని వస్తా, నువ్వు మెల్లమెల్లగా వస్తావు అని నవ్వి హేళన చేస్తుంది. అప్పుడు తాబేలు అంటుందిగా, నీ బొందా, గోదావరి బలంగా పారుతున్నది ఆ ఒడ్డు నుండి ఈ ఒడ్డు వరకు, నువ్వు ఈ ఇవి ఈ తీరాన్ని మాత్రమే నువ్వు పరిగెడతావు, అవతల మాత్రం నీళ్ళలో కొట్టుకొని చచ్చిపోతావు. నేను ఈ భూమి మీద నడుస్తాను, ఆ నీళ్ళలో దాటి కూడా పోతాను. అబ్బాబ్బాబ్బా ఇట్లా మరి నన్ను నాకు ఎట్లా అంటే, నువ్వు విర్రవీగకు, ఈ భూమి మీద బలం ఉందని, ఈ భూమి పైన నన్ను భుజం మీద మోసుకొని నువ్వు ఆ ఈ నేలపైన నడువు, నీటిలో నిన్ను నా భుజం మీద ఎక్కించుకొని నేను నిన్ను ఒడ్డు దాటిస్తా. అట్లా కలిసి ఉంటే ఇద్దరం కూడా క్షేమంగా ఉంటుందని చెప్పి ఆ రెండు కలిసి నీటిలో తాబేలు మోస్తుంది, నేలపైన కుందేలు మోసి రెండు కూడా రక్షించబడతాయి.